హలో ఎవ్రీవాన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీకు నిన్న వ్లాగ్లో చూపించాను కదా, నైట్ పడుకునేటప్పుడు రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను పెసరట్లు అయితే వేద్దాం అనుకుని పెసలు అయితే నానబెడుతున్నాను అనేసి. సో పెసలు అయితే నానబెట్టాను కదండి. మార్నింగ్ అయితే ఇంకా నేను పెసలు అయితే మిక్సీ పడుతున్నాను. ఈరోజు సండే అండి, ఇది సండే vlog అనమాట. ఈరోజు అమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి Narsapuram అయితే వెళ్ళిపోతారు. ఇంకా చిన్నమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారండి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. నేనైతే అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళతో ఉన్నదే లేదు, నేను అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసిందే లేదు. నేను ఆ రోజు అమ్మ వాళ్ళని రిసీవ్ చేసుకుని ఇక్కడ పెట్టేసి నేను ముంబై వెళ్ళిపోయాను. మళ్ళీ సాటర్డేకి వచ్చాను కదా, ఇంకా సాటర్డే సండే అలా అలా గడిచిపోయిందండి. ఇంకా ఈరోజు సండే, ఇంకా అమ్మ వాళ్ళకి టిఫిన్ అయ్యి వేద్దాము అనేసి నేను పెసలు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని మిక్సీ అయితే పెడుతున్నానండి. సో పెసలు నేను ఎక్కువ నానబెట్టాను, రెండు పెద్ద గ్లాసులతోటి, అంటే ఒక హాఫ్ కేజీ పెసలు అయితే తీసుకున్నాను అనమాట. ఒకేసారి ఇంత పట్టదు కదండి. సో ఇంక అందుకనేసి కొన్ని అయితే వేసి దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఈరోజు అసలు నార్మల్గా అయితే నిన్న నేను ఏ పని చేయలేదు, ఈరోజు కూడా అసలు ఏమీ చేయలేకపోదును. కాకపోతే మా అమ్మ మనసు అలాగే మా చిన్నమ్మ మనసు ఈరోజు చాలా బాధపడ్డదండి. రీజన్ అయితే ఏదో ఉందిలేండి, నేను మీతో షేర్ చేసుకోలేను. కానీ కొన్ని విషయాల గురించి అమ్మ బాధపడ్డది. అమ్మ బాధపడడం చూసి నాకు కూడా మనసంతా బాధగా అనిపించింది అనమాట. ఇంకా అమ్మకి చిన్నమ్మకి అసలు పని చేసే మూడ్ లేదు, అసలు దే దేని మీద ఇంట్రెస్ట్ లేదనమాట. సరే మీరు కూర్చోండి, మీరు ఏం చేయక్కర్లేదు, నేను చేసి మీకు పెడతాను, మీరు తినండి అనేసి అన్నాను. వాళ్ళైతే కూర్చున్నారండి. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ లోపల నేను వాళ్ళతో మాట్లాడుతూనే ఇవన్నీ అయితే మిక్సీ పడుతున్నాను. ఇంకా అమ్మకి షుగర్ ఉంది, చిన్నమ్మకి కూడా కొంచెం షుగర్ ఉంది. సో వీళ్ళకి పొద్దున్నే తినకపోతే ఆకలి వేసేస్తుంది అనమాట. సో ఇంకా ఇవేమో పెసరట్లు కదండి, ఒకేసారి ఇడ్లీలాగా వేసి ఇచ్చాను కదా, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి అలా అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మొత్తం పెసరపిండి మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. దాంట్లోకి అవసరమైనంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని బాగా అయితే మిక్స్ చేసేసాను. ఇంకా పెసరట్లోకి చిన్నగా ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుంటారు కదా పైన, అవి ఏం అక్కర్లేదు, ఉత్తిగా వేసేసేయమ్మ అనేసి అందమ్మ. సో ఇంకా అది ఏం వేయలేదు. ఇంకా మరి పెసరట్లోకి చట్నీ కావాలి కదండి. సో చట్నీ కింద అయితే నేను వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటా కలిపి చట్నీ అయితే చేశాను. ఆ చట్నీది కూడా నేను మిక్సీ అయితే పెట్టేశానండి. ఈరోజు గ్రీన్ పెసరట్టు అలాగే గ్రీన్ చట్నీ అన్నట్టు అయిపోయింది. ఈ పిల్లలు కరివేపాకుని కొత్తిమీరని కూరల్లో వేస్తే ఏరేసి పాడేస్తారండి. అదే ఇలా మిక్సీ పట్టేసాను అనుకో చక్కగా వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా అన్నట్టుగా అనమాట. సో రెండు గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి కదా, కానీ చట్నీ అయితే మాత్రము చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. సో ఇవి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఇంకా నేను పెసరట్లు వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఫస్ట్ పిల్లలిద్దరికీ వేసేసాను. వాళ్ళిద్దరు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరికీ అయితే వేసుకుంటూ వచ్చానమాట. నియర్లీ ఒక వన్ అవరు అలా గ్యాస్ దగ్గర నుంచుని అలా పెసరట్లు వేస్తూనే ఉన్నానేమో. నాకైతే కాళ్ళు లాగేసినాయండి అంతసేపు అలా వేసేసరికి. ఇంకా కొంచెం అయితే పెసరపిండి మిగిలిపోయింది, అయిపోతుందేమో అనుకున్నాను కానీ కొంచెం మిగిలిపోయింది అనమాట. సో ఇంకోండి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత నూనెతో ఆనియన్ పెట్టి స్ప్రెడ్ చేసేసాను. ఇంకెంతే పెసరట్లు వేస్తున్నాను. మొన్న అమ్మ వాళ్ళు వచ్చిన రోజు కూడా నేను పెసరట్లు వేసానండి, గురువారం ఎప్పుడోని బుధవారం అనుకుంటా. అప్పుడు చాలా బాగా వచ్చినాయి పెసరట్లు. ఈసారి కూడా బాగానే వచ్చినాయి. అమ్మయ్య పోనీలే, ఎవరైనా వచ్చినప్పుడు మన వంటలు తేడా కొట్టకుండా మంచిగానే వచ్చినాయి అనేసి అనిపించింది. ఎప్పుడు దోశ వేసినా పెసరట్టు వేసినా ఫస్ట్ది కొంచెము ఉప్మాలాగా ఇరిగిపోతున్నట్టు ముక్క ముక్కల కింద వచ్చేదండి. కానీ ఈసారి అలా కాకుండా ఇది మాత్రము చాలా చక్కగా ఒక్క పెసరట్టు కూడా పాడవకుండా చాలా బాగా అయితే వచ్చిందనమాట. సో పెసరట్టు అయితే వేసేసాను. ఇంక దీన్ని అయితే తిరిగేస్తున్నాను. నేను యూజ్ చేసేది క్యాస్ట్ ఐరన్ దోశ పెన్ అండి. ఇండస్ వ్యాలీ వాళ్ళు పంపించారు కదా, చాలా బాగా వస్తుందండి దోశ. మనం తిప్పక్క లేకుండా ఆటోమేటిక్గా అదే తిరిగిపోతుంది నాన్ స్టిక్ లాగాని. సో ఇంకండి నేను ఒక్కొక్కరికి అయితే అలాగా పెసరట్లు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి. ఈరోజు అమ్మ వాళ్ళు అయితే Narsapuram వెళ్ళిపోతున్నారు. అండ్ దానికి తోడు ఇంకా ఈ వ్లాగ్లో నేను ఒక ఇల్లు అయితే చూసామండి. ఫార్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇల్లు అయితే నాకు నచ్చింది, కానీ మా వారు ఆలోచిస్తున్నారు అనమాట తీసుకుందామా లేదా అన్నట్టు. అండ్ రేపు వ్లాగ్లో కూడా మేము ఇల్లులు రెండు చూసామండి. అంటే నేను చెప్తున్నాను కదా, నాకు ఎక్కువ డిస్టెన్స్ వెళ్ళిపోవద్దు మన బడ్జెట్లో, అంటే ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్లో హౌసెస్ కావాలి, మేమున్న ఏరియాలోనే కావాలని అంటున్నాను కదండి. సో మేమున్న ఏరియాలోనే హౌసెస్ అయితే సేల్కి పెట్టారండి. ఒక త్రీ ఫోర్ అపార్ట్మెంట్స్లో ఫ్లాట్లు అయితే సేల్కి పెట్టారు. సో అవన్నీ చూస్తూ వస్తున్నాం అనమాట మేము. సో అవన్నీ కూడా forty lakhs, thirty lakhs, fifty ల్యాక్స్లో ఉన్నాయండి. అంటే కొత్తవి కాదు, సెకండ్స్ అనమాట. మేము కొత్తవే కొనుక్కోవాలి, కొత్త దానికే వెళ్ళాలి అని ఏమీ లేదు. దేవుడు కొత్తది ఇచ్చినా సంతోషమే, ఒకవేళ ఇవ్వకుండా అప్పులు ఎక్కువ కాకుండా మన బడ్జెట్లో నలభై లక్షలు యాభై లక్షల్లో ఏమైనా దొరికినా కూడా పర్వాలేదు, కానీ టూ ఓల్డ్ అయిపోకుండా కొంచెం బాగుండేది దొరికితే బాగుండు అనేసి అనుకుంటున్నాం అనమాట. అలా మా చుట్టుపక్కల ఖాళీ అయినవన్నీ మేము చూసుకుంటూ వచ్చామండి. మీకు ఈ వ్లాగ్లో ఒక హౌస్ అయితే చూపిస్తాను, రేపు వెళ్ళింది రేపు వ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. సో ఇదిగోండి నేను అందరికీ టిఫిన్లు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మా వారైతే మార్నింగే మటన్ అయితే తీసుకొచ్చారండి. పాలు, పెరుగు, మటన్ ఇవన్నీ తీసుకొని వచ్చారు. మటన్ అయితే నీట్గా వాష్ చేసేసి దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే వేసుకుని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తాను. ఈ లోపల ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా.
కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే నేను చేసుకుని ఉంచుకున్నాను. కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ ఏమో గరం మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. ఇంకా నేను ఈ మధ్యకాలంలో మటన్ వండినా చికెన్ వండినా మ్యారినేషన్కి DiSano extra virgin olive oil అయితే యూజ్ చేస్తున్నానండి. మనము నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే నార్మల్గా మ్యారినేట్ చేసుకున్న దానికి DiSano extra virgin olive oil వేసుకుని మ్యారినేట్ చేసుకున్న దానికి కొంచెం టేస్ట్ అయితే డిఫరెన్స్ వస్తుంది. ముక్క మనకి కొంచెం జ్యూసీగా అలా అయితే అనిపిస్తుంది అనమాట. సో నేను మ్యారినేషన్ అప్పుడు మాత్రము ఒక one spoon or one and half spoon ఈ DiSano extra virgin oil oil olive oil అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ ఆలివ్ ఆయిల్ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్, జెప్టో, బ్లింకిట్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనకి అవైలబుల్గా ఉందండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఫ్లిప్కార్ట్లో ఉండే ఈ ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పర్చేస్ చేసుకోవచ్చు. Just one and half spoon అయితే తీసుకున్నానండి. ఇంక ఇవన్నీ వేసేసుకున్న తర్వాత నేను బాగా అయితే మిక్స్ చేసేసుకుని ఒక వన్ అవర్ పాటు అయితే పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. ప్రోడక్ట్ ట్యాగ్ చేశాను చూడండి. కొంతమంది ఇది నెయ్యి అనుకుంటున్నారు, నెయ్యి బాటిల్స్ ఎక్కడ తీసుకున్నామని అడుగుతున్నారండి.
మేము టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా మా చిన్నమ్మ ఉంది కదా, మా చిన్నమ్మని బిర్యానీ చేయి చిన్నమ్మ, చికెన్ బిర్యానీ అని అడిగానండి. మీలో చాలా మంది మీ చిన్నమ్మ చికెన్ బిర్యానీ ఎలా చేస్తారో చూపించండి అన్నారు కదా, కానీ నేను వచ్చేసరికి మా చిన్నమ్మ మొదలెట్టేసిందండి. ఇప్పుడు నుంచి ప్రాసెస్ అయితే చెప్తాను.
ఇందులో చికెన్ ఒక కేజీ, ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి, మసాలా పొడి ఇవైతే వేసుకున్నాం.
ఉమ్, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, మసాలాలు. ఉమ్,
ఇప్పుడు పెరుగు ఒక హాఫ్ లీటర్ వేయాలా?
ఉమ్, సరిపోతుంది.
అంతే. అన్నీ మిక్స్ చేసేసుకుని ఎంతసేపు నానబెట్టాలి?
ఉమ్, ఒక అరగంట.
ఒక అరగంట నానబెట్టాలి. ఇంకోటి చికెన్ అయితే ఇలాగ మ్యారినేట్ చేసుకుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని ఇలా పక్కన పెట్టింది. చిన్నమ్మ ఇందాక చికెన్ మ్యారినేట్ చేసి పెట్టావు కదా, తర్వాత ఏం చేసావు?
రైస్ కడిగి పెట్టుకున్నాను.
ఎన్ని ఎన్ని బియ్యం?
కేజీ బియ్యం.
కేజీ చికెన్కి కేజీ బియ్యం.
ఉమ్,
తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో నూనె వేసావా?
నూనె వేసాను. మసాలాలు వేస్తున్నాను.
మసాలా సరుకులు, బిర్యానీ మసాలా సరుకులన్నీ వేసుకోవాలి.
బిర్యానీ మసాలా. ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఇవి అయిపోయాక
ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకుందండి, అవైతే వేస్తుంది.
ఇంకా బాగా ఎర్ర తర్వాత
ఇందులో ఇంక ఉప్పు ఏమన్నా వెయ్యాలా? అన్నయ్య అన్నయ్య అయితే ఫోన్ చేశాడండి. ఇంక అందుకనేసి అన్నయ్యతో ఫోన్ మాట్లాడుతూ ఈ ప్రాసెస్ అయితే చేస్తుంది. నేను ఇంకా వాయిస్ ఓవర్లో చెప్తాను. ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మగ్గపెట్టేసుకుందండి. అలా మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి అయితే చికెన్ పీసెస్ని అయితే వేసేసుకుంది. ఇందాక మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంది కదా మా చిన్నమ్మ అవి. సో అవన్నీ వేసేసి ఇంకా కూరలాగా దీన్ని కాసేపు అయితే ఉడికిచ్చేసుకోవాలి. సో ఇది ఉడుకుతుంది. మరో పక్కనేమో బియ్యం కూడా ఉడుకుతున్నాయండి. బియ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఉడికించకుండా కొంచెం పలుకు మీద ఉండగా బియ్యంలో ఉన్న వాటర్ అంతా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఆ బియ్యంలో ఉన్న వాటర్ అంతా వంపేసుకున్నదండి. ఈ చికెన్ కూరలాగా అయింది కదా, దాన్ని అయితే కిందకి పెట్టుకుని ఆ రైస్ అయిపోయింది కదండి. సో ఆ రైస్ తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసుకుంటుంది అనమాట. అంతేనండి. మొత్తం అంతా వేసేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే తర్వాత కలు కలుపుకోవచ్చు కిందది పైకి అనమాట. సో మొత్తం రైస్ అయితే ఇందులో వేసేసి మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మా చిన్నమ్మ స్టవ్ మీద అయితే పెడుతుందండి. వన్స్ దీన్ని స్టవ్ మీద పెట్టేసిన తర్వాత దీంట్లోకి అమ్ చిన్నమ్మ కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటుంది. పుదీనా ఇందాక మీరు చూసారు కదా, చికెన్ని మ్యారినేట్ చేసేసిన తర్వాత వేసేసింది. ఇప్పుడు పైన కొత్తిమీర వేసి నెయ్యి అయితే వేసుకున్నదండి. కాసేపు అయితే ఇంకా దీని మీద బరువు అయితే పెట్టేసి స్టవ్ మీద అలాగ వదిలేసింది ట్వంటీ మినిట్స్. మా ఇంటికి మా అమ్మ వాళ్ళు వచ్చారు అంటే హైదరాబాద్లో ఉన్న మా రిలేటివ్స్ మ్యాక్సిమం మా ఇంటికి అయితే వస్తారండి. అంటే హైదరాబాద్లో మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు, అలాగే తమ్ముడు మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఉద్యోగం అయితే చేస్తారు. వాళ్ళు కూడా ఇంకా అమ్మ Narsapuram వెళ్ళిపోతుంది అన్నప్పుడు లాస్ట్ డే అయితే వస్తారండి. ఇంకా చిన్నమ్మ బిర్యానీ అయితే వండుతుంది కదా, దానికి ఇంకా ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అనేసి ఈ లోపల నేను పపాయాస్ తీసుకుని వచ్చారండి మా వారు. ఇప్పుడు బయటికి వెళ్ళి చికెన్ తీసుకొస్తాకి వెళ్ళినప్పుడు. సో ఇంకా ఈ పపాయ అయితే కట్ చేశాను. మా అమ్మ పపాయాని చాలా ఇష్టంగా తింటుందన్నమాట. గట్టిగా ఉన్న పపాయ ముక్కల కన్నా చిదిగిపోయినట్టు మెత్తగా ఉన్న పపాయ ముక్కలు తీపిగా ఉంటున్నాయి అనమాట. సో ఇంకా కట్ చేసి అమ్మకిస్తే మెత్తగా ఉన్నదే తింటాను నేను అనేసి ఆ ముక్కలు అయితే తీసుకుంది. మేరీ కూడా తీసుకుందండి. మా చిన్నమ్మ నువ్వు కూడా తీసుకుని తినమ్మా అనేసి చిన్నమ్మకు కూడా ఇచ్చానండి. సో ఈరోజు మా ఇంట్లో మా రిలేటివ్స్ అందరితో చిన్న get together లాగా అయ్యిందనమాట. అంటే మా తమ్ముళ్ళు వచ్చారు, అలాగే మా చిన్నమ్మ వచ్చింది, మా అమ్మ వాళ్ళు, తర్వాత ఉమా కూడా వచ్చిందండి. ఉమా అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళు కూడా Narsapuramలోనే ఉంటారు. అయితే ఉమా ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, అమీర్పేటలో ఉంటుంది అనమాట తను. సో మా తమ్ముడికి ఇచ్చాను, నేను తిన్నక్క అన్నాడు. ఉమా నువ్వు తీసుకోవే అంటే ఉమా అయితే తీసుకున్నది అనమాట. అది మెత్తగా ఉంది, గట్టిగా ఉన్న ముక్క తీసుకొని ఇచ్చాను. బట్ గట్టిగా ఉన్నది అస్సలు తీపలేదండి, మెత్తగా అయిపోయిన ముక్క మంచి టేస్టీగా ఉంది. సో ఇక్కడ పెడుతున్నాను, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుని తినండి అనేసి చెప్పి నేను ఒక ముక్క అయితే తినేసానండి. మార్నింగ్ మా హస్బెండ్ మటన్ అయితే తీసుకుని వచ్చారు కదండి, దాన్ని మ్యారినేట్ చేశాను కదా. ఇందాక నాకు ఎడిటింగ్ పని ఉంది అనేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంటే చిన్నమ్మ అయితే మటన్ని కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ అయితే వేపించేసిందండి. ఇప్పుడు ఆ మటన్ అయితే కుక్కర్ విడిక విరుక అయిపోతుంది అని చెప్పి దాన్ని ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసుకుని వాటర్ అంతా ఎవాపరేట్ చేపిస్తుంది. ఇందాక బిర్యానీకి బరువు అయితే పెట్టాం కదండి, సో అదైతే అయిపోయింది. చిన్నమ్మ అయితే ఇప్పుడు దాన్ని కిందకి దింపేసి బిర్యానీని చికెన్ ముక్కలు పైకి కిందకి కలిసేలాగా అయితే మిక్స్ చేస్తుంది అనమాట.
చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే ఒక ముద్ద ఎక్కువగానే తిన్నానని చెప్తాను, అంత బాగా వచ్చిందనమాట. సో మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా ఇలాగ బిర్యానీని చేయమనేసి అడిగి తింటాను. లేదు మా ఇంటికి వచ్చిందనుకో అయితే చెయ్యి అనేసి అడిగైతే తింటామన్నమాట. సో ఇంక అయిపోయిందండి. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు ఒంటి గంట పావాలు అవుతుంది. మా తమ్ముళ్ళు అందరూ వచ్చేసారు కదా, సో ఇంక అందరము కలిసి భోజనం చేసేద్దాము, చేతులు అయ్యి కడుక్కోండి అంటే తమ్ముడు వాళ్ళు అయితే కడుక్కున్నారు. షానుమను ఈ కూర కలిస్తే తినలేరండి. సో వాళ్ళకనేసి పైన ఉన్న తెల్లన్నాన్ని తీసేసామన్నమాట ముందేని, కొంచెం కొంచెం కలిపి వాళ్ళైతే సెపరేట్ చేశాను. ఇంకైతే ఇప్పుడు చిన్నమ్మ అయితే వచ్చి అందరికీ వడ్డిస్తుంది. నేను వడ్డిద్దాం అనేసి అంటే బాగా కలపాలి, కలిపితేనే బాగుంటుంది అనేసి చిన్నమ్మ అయితే వచ్చి కలుపుతుంది అనమాట. సో మేమంతా కూర్చుని కలిసి అయితే భోజనం అయితే చేస్తున్నామండి. మటన్ మెయిన్గా నాన్న కోసమే వండానండి, నాన్న చికెన్ తినరు కదా అనేసి. సో నాన్నకి కావాల్సినంత కూర అయితే ఒక గిన్నెలోకి తీసేసి తర్వాత అయితే మేము తినడం అయితే స్టార్ట్ చేసాము. నాన్ని తిన్నానా వేడిగా ఉన్నప్పుడు తినొచ్చు కదా అంటే చల్లారిపోయాక ఎప్పుడో మూడింటికి మూడున్నర ఆ టైంకి అయితే తిన్నారండి. అసలు అప్పుడు నాన్నకి ఏమైనా టేస్ట్ తెలిసిందా లేదో కూడా తెలీదు. నాకేంటంటే ఏదైనా కూడా వండుకుని వేడివేడిగా ఉన్నప్పుడు తింటే అది మనకి మంచి టేస్టీగా అనిపిస్తుంది, ప్లస్ ఫుడ్ కూడా మంచిగా డైజెస్ట్ అవుతుంది అనేసి నేను వేడివేడిగా పొగలు వస్తున్నప్పుడే తినడానికి అయితే ట్రై చేస్తామండి. ఇంకా మార్నింగ్స్ పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు అయితే ఎలాగూ కుదరదు వేడివేడిగా తినడానికి, ఒకేసారి వంట చేసేస్తాం కాబట్టి అట్లీస్ట్ ఇలాంటి టైంలో అయినా కూడా మనము వేడిగా తినొచ్చు కదా ఇంట్లో ఉన్నప్పుడు అనేసి అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే మాత్రము అమ్మ అయితే పిల్లలిద్దరికీ తలస్నానం చేపించేసిందండి. నాకు ఖాళీ లేదు అనేసి అమ్మ అయితే చేపించేసింది. చిన్నమ్మ వంటలు చేస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నాను కదా. సో ఇంక అమ్మ పిల్లలకి చక్కగా కుంకుడుకాయ మందారమాకులు వేసి తలస్నానం చేపించింది. ఒక పెద్ద పని అయినట్టు అనిపించింది. లేదు అంటే పిల్లలకి తలస్నానం అప్పుడు నాకు ఒక పెద్ద పనిలా అనిపిస్తుంది అండి, వాళ్ళకి నలుగు పెట్టి తలకి కుంకుడుకాయతో తలస్నానం చేపించడం ఇలాగా. సో ఫస్ట్ మేమే తిన్నామండి. మా అమ్మ, మా చిన్నమ్మ, మేరీ, మా నాన్న వీళ్ళంతా ఇప్పుడు మూడు మూడున్నర టైంకి అయితే తిన్నారు. చెప్పాను కదా వాళ్ళిద్దరికీ మనసు అయితే అస్సలు బాగాలేదు పాపము. సో వాళ్ళు ఎప్పుడో తిన్నారు. నాకు మనసు బాగున్నా బాగోపోయినా నాకు టైం కంటే టైంకే ముద్ద పడాలండి. నీకు ఎప్పుడు తిండి గోలే అని ఒకరు కామెంట్ పెట్టారండి. మనం ఎంత కష్టపడ్డా ఈ తిండి తినడానికి కోసమే కదా, సో తినాలి అని నేను అనుకుంటాను. నేను మా ఆయనతో గొడవ పడ్డా ఎవరితో ఏదైనా కూడా నా తిండి నేను టైంకే తింటానండి, అసలు లేట్ అయితే చేసుకోను. ఇంకా అమ్మ వాళ్ళైతే బయలుదేరుతున్నారండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అలా అవుతుంది. మరి ట్రైన్ ఇంకా టైం ఉంది కదా అప్పుడే వెళ్ళిపోతున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు. అమ్మ అయితే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. చిన్నమ్మ మా ఇంటికి రాక వెళ్ళిపోతున్నావు కదా, మా ఇంటికి కూడా వచ్చే నేను అటు నుంచి నిన్ను ట్రైన్ ఎక్కిస్తాను అనేసి అన్నదనమాట. సో అమ్మ మేరీ అయితే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారండి. నాన్న అయితే ఇక్కడ ఉంటున్నారు. ఈవినింగ్ అంటే నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి కదా ట్రైన్, నైట్ ఎయిట్ ఓ క్లాక్కి నాన్నని తీసుకుని నేను రైల్వే స్టేషన్కి వెళ్తాను. సో మేరీని కూడా తీసుకెళ్ళిపోమన్నాను, ఎందుకంటే మళ్ళీ నాన్న నేను షాను మను ఇంతమంది సరిపోం కదండి ఆ క్యాబ్లోని. ఆటో బుక్ చేస్తే ఆటోలోని సరిపోము, క్యాబ్ అయితే కూడా సరిపోము. సో మేరీని తీసుకెళ్ళిపో అమ్మ, నేను నువ్వు తీసుకుని వద్దు కానీ నాన్న తీసుకుని నేను వస్తానని చెప్తే అమ్మ మేరీని తీసుకుని చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందనమాట. చిన్నమ్మ పాపము మా అమ్మ వచ్చినప్పుడు వచ్చిందండి పాపము. నేను లేకపోయినా త్రీ డేస్ చిన్నమ్మ వాళ్ళతో ఉండి మా అమ్మతో ఉండి పాపము హెల్ప్ చేసిందనమాట. మా చిన్నమ్మ ఉండడం మా అమ్మకు కూడా పని తేలిక అయిందనమాట. చిన్నమ్మ వంట చేసేస్తే మా అమ్మేమో షాను మను తీసుకుని స్కూల్కి వెళ్ళడము, మళ్ళీ పిల్లలిద్దరిని తీసుకుని స్కూల్ నుంచి రావడము, అలా మా అమ్మ చేసుకుంది. చిన్నమ్మేమో ఇంట్లో పని అయితే చేసుకుందనమాట. సో దగ్గరలో ఉన్నందుకు నాకు చాలా హెల్ప్ అయ్యింది చిన్నమ్మ అయితే చెప్పాలంటే. ఇంకా పాపము అమ్మ కూడా నాకు అసలు ఎంత హెల్ప్ అయ్యిందోనండి. ఇలా ముంబై వెళ్తున్నాను రావాలమ్మా అంటే వచ్చిందనమాట. సో అందుకోసమే నేను ధైర్యంగా ముంబై వెళ్ళగలిగానని చెప్తాను. కానీ ముంబైలో ఈవెంట్ కూడా కొంచెము మేము సాటిస్ఫై అయ్యేలాగా మంచిగా జరుగుంటే చాలా బాగుండేది. ఆ ఈవెంట్కి అనవసరంగా వెళ్ళామా, ఎలా ట్రీట్ చేశారేంటి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మేబీ ఫ్యాన్ ఫెస్ట్ అంటే ఇలాగే ఉంటుందేమో, నేను ఎప్పుడూ వెళ్ళలేదు కదా, ఇది ఫస్ట్ టైం కాబట్టి అలా అనిపించిందేమో. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళి వెళ్ళంగానే త్రీ థర్టీ ఫోర్ అవుతుంది కదండి. ఇంకా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడానికి ఫోర్ థర్టీ వరకు టైం ఉంది. ఈ వన్ అవర్లో చాలా గిన్నెలు ఉన్నాయండి. ఆ గిన్నెలన్నీ తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఈ గిన్నెలన్నీ కంప్లీట్ అవ్వడానికి నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టిందండి. వాటన్నిటిని తోముకుని పెద్ద పెద్దవి పలావ్ గిన్నెలు అవి ఉన్నాయి కదా, చాలా పెద్దవి కదండి, వాటన్నిటిని బయట ఆరబెట్టుకుని తర్వాత మళ్ళీ రెగ్యులర్గా యూజ్ చేసే గిన్నెలన్నీ తోముకుని వాటిని అయితే మళ్ళీ కడుక్కుని ఇక్కడ పెట్టుకునేసరికి నాకు టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. తర్వాత ఇంకా పిల్లల్ని త్వరగా డ్యాన్స్ క్లాస్కి రెడీ చేసి వాళ్ళిద్దరిని తీసుకుని డ్యాన్స్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా నేను మా వారు ఇంక ఇంట్లో ఉన్నామంటే కబుర్లు చెప్పుకుంటూనే ఉంటామండి. అన్నేసి కబుర్లు ఎలా వచ్చేస్తాయో నాకే తెలీదు. ఈ పిల్లల్ని అయితే రెడీ అవ్వండి అమ్మ లేట్ అవుతుంది అనేసి చెప్తున్నాను. ఇంకా వాళ్ళైతే డ్యాన్స్ యూనిఫామ్ వేసేసుకుంటే ఇంకా మేము కలిసి డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తామండి. ఇంకా పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక హౌస్ అయితే చూడడానికి వెళ్ళామన్నమాట. ఈ మధ్యకాలంలో ఇల్లు చూడడము చాలా వరకు తగ్గించేసామండి. కానీ మళ్ళీ రేట్లు పెరిగిపోతాయి భవానీ, ఇప్పుడు తీసుకోకపోతే తర్వాత తీసుకోలేమని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో ఇంకా మేము ఏం చేస్తున్నామంటే, మేము ఇప్పుడున్న ఏరియా మాకు చాలా కంఫర్ట్గా ఉందండి. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడానికి ఏంటి, పిల్లల్ని మా వారు లేకపోతే నేను తీసుకెళ్ళి తీసుకురావడానికి ఏంటి, చుట్టుపక్కల ఏంటి, నాకు భయం లేదు, చాలా సెక్యూరిటీగా అనిపిస్తుంది ఇప్పుడు మేమున్న ఏరియా నాకు. సో నాకు ఈ ఏరియాని వదిలి ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళాలి అన్న అనిపించట్లేదు అనమాట. సో అందుకని మేము ఏం చేసాము, దగ్గరలో అంటే ఇప్పుడు మాకు ఇంటి పక్కల అటు ఇటు నడుచుకుంటూ వెళ్తే ఫ్లాట్ ఫర్ సేల్ అని, హౌస్ ఫర్ సేల్ అని ఇలాగ బోర్డులు కనిపిస్తున్నాయి అనమాట. సో మేమున్న ఏరియానే కాబట్టి మేము అలాంటి ఇల్లులు చూడడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. అండ్ నేను మల్కాజ్గిరిలో ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నానండి అక్కడ. సో మల్కాజ్గిరి ఏరియా కూడా నాకు అస్సలు భయం లేదు, చాలా అలవాటు అయిపోయింది ఆ ఏరియా. లాలాపేట, మల్కాజ్గిరి సఫిల్గూడ ఇవన్నీ నాకు కొంచెం అలవాటు అయిపోయిన ఏరియాలు అనమాట. నాకు ఆ ఏరియా కూడా భయమేదు. సో అలాంటి దగ్గర కూడా ఉన్నాయి అంటే అవి కూడా చూసి వస్తున్నాము.
టైం అయితే ఫోర్ థర్టీ అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని ఇప్పుడు మేము డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నాము. నాన్న ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయటకు వెళ్ళిపోయారు కదా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇప్పుడు పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్లో దింపేసి మేము బయటకు వెళ్ళే పని ఉంది.
ఇదిగోండి, ఇదైతే మల్కాజ్గిరిలో సేల్ ఉంది అనేసి తెలిసిందనమాట. ఇక్కడికైతే చూడడానికి వచ్చాము. ఇల్లు అయితే నాకు బాగా నచ్చిందనే చెప్తానండి. పాతగానే ఉంది టైల్స్ ఇవన్నీని, కాకపోతే వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ప్లస్ మాకు బడ్జెట్లో కూడా ఉంది. ఫార్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి ఈ హౌసు. మనము బేరం ఆడితే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు రావచ్చు. మేబీ రిజిస్ట్రేషన్కి అలా కలిపి ఒక ఫార్టీ ల్యాక్స్ అవుతాయేమో. సో ఇదైతే వంటగది అండి. అదైతే హాలు. హాల్ అయితే మాత్రమే ఇలాగా ఎల్ షేప్ టైప్లో అలా వచ్చిందనమాట. ఈ హాల్కి ఇక్కడ ఒక డోర్ ఉంది కదండి, ఇది ఎంట్రన్స్ డోరు. ఈ పక్కన ఇక్కడ డోర్ ఉంది చూసారా, ఇది ఓపెన్ చేస్తే మనకి బాల్కనీ అనమాట. సో బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకుంటే చాలండి, మనము లైటే వేసుకోక్కర్లేదు, అంత మంచి వెంటిలేషన్ వస్తుంది. ఇక్కడ బ్రష్ అవి చేసుకోవడానికి కూడా బాగుందనమాట. సో తర్వాత అయితే మాత్రము బాల్కనీ ఒక్కటే వచ్చిందండి, ఎక్కువ రాలేదు. మళ్ళీ బాల్కనీలో నుంచి ఇప్పుడు మీకు నేను లోనకి వెళ్ళైతే చూపిస్తున్నానండి. ఇదంతా హాలు. అక్కడ టీవీ యూనిట్ ఇచ్చారనమాట. హాల్కి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి ఇలాగా ఎత్తురెట్నే. మేబీ వాటర్ సాల్ట్ వాటర్ ఏమోని అలా అయిపోయింది బాత్రూము. బెడ్రూమ్ అండి, మరీ ఏమి చిన్నగా లేదు, పెద్దగానే అనిపించింది. కబోర్డ్స్ అయితే మాత్రం వుడ్ వర్క్ ఏమీ లేదు, మనం చేపించుకోవాలి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికైతే మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. మేబీ ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవాలేమోని. సో ఇలా సింపుల్గా ఉంది. నేనైతే అడ్జస్ట్ అయిపోతానండి, ఇల్లు ఎలా ఉన్నా కూడా మనకంటూ ఒకటి ఉంటే చాలు అని అనుకుంటున్నాను నేను. ఇది ఒక్క దాంతోనే అయిపోదు కదండి, లైఫ్లో మనము ఇంకా ముందుకి ఎదగొచ్చేమో. అప్పుడు మంచిది నాకు నచ్చినట్టుగా డూప్లెక్స్ హౌస్ కట్టుకుంటానేమో తెలియదు నాకు. ప్రస్తుతానికి మన పిల్లలు ఒక టెన్త్ ఇంటర్ అయ్యే వరకు ఒక ఇల్లు ఎక్కువ అప్పులు చేసేయకుండా తక్కువ రేట్లో దొరికితే బాగుండు అని కోరుకుంటున్నాను అనమాట. సో ఇది ఫార్టీ ల్యాక్స్ చెప్పారు. నేనైతే మా హస్బెండ్ని తీసుకుందాం కదా, బేరమాడితే ఒక థర్టీ ల్యాక్స్కి ఇస్తారేమో, గోల్డ్ అవి పెట్టి తీసుకుందాం కదా అనేసి అన్నాను. అయితే ఏమైందంటే ఇది థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఇది లాస్ట్ అనమాట హౌస్. ఇంకా ఇంతకు మించి పైన ఇంకా ఫ్లోర్స్ ఏమీ లేవు. ప్లస్ ఈ ఇల్లు కట్టి ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అవుతుందంట. వర్షం పడుతుంది కదండి, వర్షము స్లాబ్లో నుంచి లీక్ అవుతుంది అనమాట. సో ఎందుకే పడలేమేమో అనేసి మా వారు అంటున్నారు. ఇదే కాకుండా రోజు ఇంకా మేము రెండు మూడు ఇల్లులు అయితే చూసామండి. అది రేపు బ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. మేము మూడేసి కోట్లు లేకపోతే కోటిన్నర రెండేసి కోట్లు పెట్టి అయితే తీసుకోలేమేమో అనిపిస్తుందండి. సో అందుకనేసి ఇలాగా సెకండ్ హ్యాండ్లో అయినా పర్వాలేదని ఇలాంటి ఇల్లులు అయితే చూస్తున్నాము.
పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకుని ఇంటికైతే ఇప్పుడే వచ్చామండి. టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఫుల్గా తడిచిపోయాము నేను మా ఆయన అయితేనే, అంత వర్షం వచ్చిందనమాట. సో ఇంకా మేము ఇప్పుడు త్వరగా డిన్నర్ చేసేసి మా నాన్నని తీసుకుని రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడైతే మా నాన్న తీసుకుని మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. సో మా వారు అయితే కార్ బుక్ చేశారు. ఫుల్ వర్షం వచ్చేస్తున్నదండి. ఫస్ట్ ఏమనుకున్నామంటే మా నాన్న నేను పిల్లలు కార్ మీద వెళ్ళి అదే ఆటో మీద వెళ్ళిపోదాము, మా వారు బండి వేసుకుని వస్తారు, వచ్చేటప్పుడు బండి మీద మళ్ళీ తిరిగి వచ్చేస్తాము అనేసి అనుకున్నాం అనమాట. కానీ ఇప్పుడు ఫుల్ వర్షం అయితే వచ్చేస్తున్నదండి. ఇంకా అందరము కార్ మీద వెళ్ళిపోయి మళ్ళీ కార్ మీద ఇంటికైతే వచ్చేద్దాము, మీ అమ్మ వాళ్ళని రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కిచ్చేసి అనేసి అంటున్నారు. సో ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి. అసలు మా అమ్మతో నాకు క్వాలిటీగా టైం స్పెండ్ చేసినట్టు అనిపించలేదు. సో కొంచెం ఎర్లీకి వెళ్తే అమ్మతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అనేసి మా అమ్మ వాళ్ళు అయితే అటు నుంచి బయలుదేరిపోయారంటండి, చిన్నమ్మ వాళ్ళ ఇంటి నుంచి. సో ఇప్పుడు టైము ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. సో మేము కూడా బయలుదేరుతున్నాము.
రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే తమ్ముడైతే అమ్మని మేరీని తీసుకుని వచ్చాడండి. నేను మా నాన్నని తీసుకుని నేను మా వారు అయితే వెళ్ళాము. పిల్లల్ని ఇంట్లోనే పెట్టి తలుపేసేసాను, ఎందుకంటే బాగా వర్షం వస్తుందండి, పిల్లల్ని తీసుకుని వస్తే ఇబ్బంది పడిపోతామని. కానీ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత మేము చాలా ఇబ్బంది పడ్డాము మా నాన్నతోటి. నాన్నేమో నడవలేకపోతున్నారు, వర్షం ఓ వచ్చేస్తుంది, నాన్న ఎక్కడైనా కాలు జారి పడతారేమో అని మా ఇంటి దగ్గర మెట్లు దింపే దగ్గర నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కించే వరకు నేను చాలా భయపడ్డాను. అంత వర్షము, నాన్న అడుగు తీసి అడుగు వెళ్ళిపోతున్నారు, ఎలా దేవుడా దేవుడా అనుకుంటూ ఎలా అయితే అమ్మ వాళ్ళని ట్రైన్ అయితే ఎక్కించేసామండి.
పంపి.
ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ వాళ్ళ ప్లేసెస్లో వాళ్ళని అయితే ఎక్కిచ్చేసి నేను మా వారు మా తమ్ముడు కలిసి మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. బాగా వర్షం వస్తుందనేసి తమ్ముడు ఇంకా మా ఇంటికైతే వచ్చేసాడు. నెక్స్ట్ డే వెళ్ళిపోతాను అనేసి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. రేపు వ్లాగ్లో ఇంకొక టూ హౌసెస్ అయితే చూపిస్తానండి, అవి ఎంతెంత రేట్లు చెప్పారు ఏంటి అన్నది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.